నారాయణ గారు 500 కోట్లు పెట్టాలనా? అసలు మేము పోటీ ఉందనుకుంటున్నామా? నేనైతే పోటీ ఉందనుకోవట్లే. ఆ అభ్యర్థి కూడా నాకు తెలియదు పాపం, ఎందుకు మనం అనుకోవాలి నా గురించి, అతను నాకు పరిచయం లేదు, అతని గురించి తెలియదు. నారాయణ గారిలో ఒక దృక్పథం, నేను పని చేశా, నేను కష్టపడ్డా, డబ్బులు పెట్టాల్సిన అవసరం నాకు లేదు, నేను తిరగాలి, నేను కష్టపడాలి. కాదు, మహిళల్లో ఒక నాయకత్వం తయారు చేయాలి, యువతలో ఒక నాయకత్వం తయారు చేయాలి, అట్లా టౌన్లో నాయకత్వం తయారు చేయాలని ఆయన కష్టపడుతున్నాడు తప్ప ఆయనకి 500 కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి పెట్టేదానికి? అంత అవసరమైంది, అంత డబ్బులు అవసరమైంది? విజయసాయి రెడ్డి గారు, మీ దగ్గర 5 లక్షల కోట్లు ఉన్నాయి 5 సంవత్సరాలు మీ జగన్ దగ్గర, నీ కాడ ఉన్నాయి నువ్వు పెట్టేదానికి.
అంటే ఈ సంక్షేమ పథకాలు ఏదైతే ఉండవో వాటి ఇవ్వటం వల్ల కొంత సపోర్ట్ ఉంటుంది. కానీ అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. పేదలు నిరుపేదలు డెవలప్ అవ్వాలంటే వాళ్ళకి ఫస్ట్ ఎడ్యుకేషన్, చక్కగా ఎడ్యుకేషన్ వచ్చేది చేయాలి. ఎడ్యుకేషన్ రావాలంటే టైం పడుతుంది, takes 10 years or 20 years time. అది ఓవర్ నైట్ వచ్చేది కాదు. అది ప్రభుత్వం చేస్తూ, రెండవది వాళ్ళ యొక్క స్కిల్ డెవలప్ చేయించాలి. ప్లంబర్ ఉంటే ప్లంబర్ యొక్క స్కిల్ డెవలప్ చేసి అతనికి ఇవ్వాల్సిన పరికరాలు ఇవ్వాలి. అదేవిధంగా ఎలక్ట్రీషియన్ ఉంటే ఎలక్ట్రీషియన్ యొక్క స్కిల్ డెవలప్ చేసి అతనికి కొన్ని పరికరాలు ఇవ్వాలి. అదే ఆదరణ పథకంలో యాక్చువల్గా అవన్నీ ఇచ్చాం, కానీ దాన్ని క్లోజ్ చేశారు ఈ ముఖ్యమంత్రి గారు. అలా చేసినప్పుడు వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ కానీ పెరిగితే 2 రోజులు చేసే పని ఒక రోజులో చేస్తారు. అంటే 2 రోజుల్లో వచ్చే ఆదాయం ఒక రోజులో వస్తుంది. ఆ విధంగా వారి యొక్క ఆదాయం పెరుగుతుంది. అలా పెరగటం చేయాలి. కానీ ఈ ప్రభుత్వానికి అటువంటి ఆలోచన లేదు, అసలు అలా చేయాలనే ఆలోచన లేదు. ఖచ్చితంగా వీళ్ళందరూ వెక్స్ అయిపోయినారు. కూలీ నాలీలు, ఇప్పుడు వాళ్ళ కూలీని బయలుదేరి కూలీ పోయేవాళ్ళు ఉండారు, వాళ్ళు కొరకుండాలా, వర్క్ లేవు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ వెళ్ళిపోయింది, బిల్డర్స్ వెళ్ళిపోయారు, ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయి పక్క రాష్ట్రాలు అయినట్టు చెన్నై, తర్వాత వచ్చి కర్ణాటక, హైదరాబాద్ వెళ్ళిపోయారు.
కర్ణాటక.
ఇక్కడ ఎవరు లేరు. మెయిన్ బిల్డర్స్ వెళ్ళిపోయారు, ఇక్కడ అవసరం లేదు ఈ రాష్ట్రంలో, అలాంటి డెవలప్మెంట్ అవసరం లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ లేదో ఆటోమేటిక్గా ప్లంబర్ కొరకు తగ్గిపోతుంది, ఎలక్ట్రీషియన్ తగ్గిపోయింది, తర్వాత పెయింటర్స్కి తగ్గిపోయింది, బేల్దారి వర్క్ లేదు, కూలీ వాళ్ళకి లేదు, ఎవరికి లేదు. It is economic cycle. ఒక దగ్గర డ్యామేజ్ జరిగితే ఆ సైకిల్ వాళ్ళు ఎంతోమంది దాని మీద ఆధారపడి ఎన్నో ఉంటే అవన్నీ డ్యామేజ్. అలా ఈ రాష్ట్రంలో ఈరోజు అన్ని వ్యవస్థలు కుంటుపడినాయి. ఇది ఒకటే కాదు, ఇప్పుడు రియల్ ఎస్టేట్ సరిగా లేదు, అంతా పక్క రాష్ట్రాలు జరుగుతుంది. రియల్ ఎస్టేట్ బాగుంటే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. రిజిస్ట్రేషన్ చేయటం వల్ల, రిజిస్ట్రేషన్ వల్ల ప్రభుత్వానికి బోలెడంత ఆదాయం వస్తుంది. అది పోయింది. ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ ఉంటుందో నెక్స్ట్ యాక్చువల్గా బిల్డర్స్ కన్స్ట్రక్షన్ ఎక్కువ చేస్తారో, కన్స్ట్రక్షన్ చేసినప్పుడు కన్స్ట్రక్షన్ చేయడానికి పర్మిషన్లో ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. తర్వాత కట్టిన తర్వాత ట్యాక్సుల్లో ఆదాయం వస్తుంది, మున్సిపల్ ట్యాక్సుల్లో. ఆ వచ్చే ఆదాయంతో కొంత పేద ప్రజలకు, నిరుపేదలకు సంక్షేమాలు చేయొచ్చు, కొంత డెవలప్ చేయొచ్చు. డెవలప్ చేయడం అంటే యువత భవిష్యత్తు జీరో. ఈరోజు మన పిల్లల యొక్క భవిష్యత్తు సక్రమంగా ఉండాలంటే ఈరోజు కాదు కదా, ఇప్పుడు పిల్లలు 10వ తరగతి చదువుకుంటుంటాడు, వాడి భవిష్యత్తు రాబోయే 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు డిసైడ్ అవుద్ది. 7వ తరగతి చదువుతుంటాడు, వాడి భవిష్యత్తు ఎప్పుడు డిసైడ్ అవుద్ది? 10 సంవత్సరాల తర్వాత. అలా ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకుంటే, మన పిల్లల భవిష్యత్తుని కానీ దృష్టిలో పెట్టుకుంటే ఈ నాయకుడు చేసేది కరెక్ట్ కాదు. ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు డెవలప్ అవుతుంటే అటు ప్రభుత్వానికి ఇన్కమ్ వస్తుంది, కొంత సంక్షేమానికి ఖర్చు పెట్టచ్చు, కొంత డెవలప్మెంట్ ఖర్చు పెట్టచ్చు. డెవలప్మెంట్ ఖర్చు పెట్టినప్పుడు అనేక ఇండస్ట్రీ రాష్ట్రానికి వస్తాయి, వ్యవస్థలన్నీ బాగుపడతాయి, మన యువతకు ఉద్యోగాలు వస్తాయి. అలాంటిది ఈ నాయకుడికి లేదు. ఇది అందరికీ తెలుసు. వ్యవస్థలు కుంటిపోయింది, ఇక్కడ అరాచకం తప్పితే ఏం లేదు.
ఇప్పుడు బాబు గారు ఇచ్చిన గ్యారంటీ కేవలం 3,000 రూపాయలు పెన్షనే కాదు, 4,000 చేస్తామని గ్యారంటీ ఇచ్చారు. అది ఖచ్చితంగా ఫస్ట్ తను వచ్చిన వెంటనే అమలు చేస్తారు. అది అందులోనూ ఎక్కడో వృద్ధులు వాళ్ళు వెళ్ళి పెన్షన్ ఆఫీస్ చుట్టూ తిరగడం కాదు, ఇంటికే వచ్చేటట్టు తను చేస్తామని ఒక గ్యారంటీ ఇచ్చారు. అలాగే యంగ్స్టర్స్కి వస్తే ఈరోజు ఎంతో మంది బాగా చదువుకొని జాబ్ లేక బయట తిరుగుతున్నారండి. 20 లక్షల జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తామని టీడీపీ ప్రభుత్వం ప్రామిస్ చేసింది. ఆ జాబ్స్ వచ్చే వరకు కూడా ఏదో గాల్లో మేము 20 లక్షల జాబ్లు ఆపర్చునిటీస్ ఇచ్చామని కాదు, ఆ జాబ్స్ వచ్చేంత వరకు ఎవరికైతే జాబ్స్ ఉండవో వాళ్ళకి అన్ఎంప్లాయ్మెంట్ బెనిఫిట్ కింద 3,000 రూపీస్ వాళ్ళకి అందజేసేటట్టు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ప్లాన్ చేశారు. అదొక అద్భుతమైన విషయం. అంటే కేవలం డిగ్రీలు ప్రొవైడ్ చేయడం కాదు, కేవలం స్కిల్ సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేయడం కాదు, వాళ్ళకి జాబ్ వచ్చేటట్టు కూడా ఆ బాధ్యత కూడా బాబు గారే తీసుకుంటాము, టీడీపీ తీసుకుంటామని ప్రామిస్ చేస్తుంది. అది అద్భుతమైన విషయం. ఇది చాలా గవర్నమెంట్స్ ఇంప్లిమెంట్ చేయవు. ఎవరో వాళ్ళ మీద వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్లో కాన్ఫిడెన్స్ ఉంటేనే ఇంత దూరం ప్రామిస్ చేస్తారు. సో అది రెండో ప్రామిస్. అలాగే మీరు ఆడవాళ్ళకి కానీ వచ్చినట్టయితే 3 గ్యాస్ సిలిండర్లు ఇయర్కి, అంటే సంవత్సరంలో 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. అలాగే వాళ్ళకి 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల ఆడవాళ్ళకి పర్ మంత్ 1,500 రూపీస్, అంటే 1000 రూపాయల 500 రూపాయలు, 1500 రూపాయలు వాళ్ళ అకౌంట్స్కి వచ్చేటట్టు చేస్తామని చెప్పారు. అలాగే చిన్న పిల్లలు ఎంతమంది పిల్లలు ఉంటే ఇంట్లో అంతమంది పిల్లలకి ఒక్కొక్క పిల్లవాడికి 15,000 రూపీస్, అంటే 15,000 ఒక్కొక్క స్టూడెంట్కి వాళ్ళకి పర్ ఇయర్ అంటే ఒక సంవత్సరంలో 15,000 రూపాయలు వాళ్ళ చదువు కోసం వచ్చేటట్టు కూడా గ్యారంటీ ఇచ్చారు. ఇప్పుడున్న ప్రభుత్వం ఇంట్లో ఉన్న ఒక్క బాబుకు మాత్రమే ఆరు ఒక్క పాపకు మాత్రమే 15,000 రూపాయలు ప్రామిస్ చేసిందండి. కానీ బాబు గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికని ప్రామిస్ చేశారు. ఇలా ఒక చిన్న పిల్లల్ని తీసుకున్నా, ఆడవాళ్ళని తీసుకున్నా, అలాగే యువతని తీసుకున్నా, అలాగే ఈవెన్ ఫార్మర్స్ని తీసుకున్నా, రైతులకు 20,000 రూపాయల ఆర్థిక సహాయం పర్ యానం అంటే పర్ ఇయర్ చేస్తామని కూడా ప్రామిస్ చేస్తున్నారు. ఇది నిజంగానే super 6 and super successful program అండి. ఖచ్చితంగా సక్సీడ్ అవుతుంది, ఖచ్చితంగా అందరూ చాలా బెనిఫిట్ అవుతారు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇది ఊరికే బాబుగారు ఎప్పుడు తను ఓన్లీ పేపర్కి ప్రచారంకే కాదు, తను ఒకటి ప్లాన్ చేశారంటే అది ఇంప్లిమెంట్ చేసే అంతవరకు నారాయణ గారు లాంటి మంచి వాళ్ళని తన క్యాబినెట్లోకి తీసుకొని ఎమ్మెల్యేగా ఎంచుకొని ఆ టీంతో పనిచేస్తారు కాబట్టి అన్ని స్కీమ్స్ అందరికీ అందజేసేంత వరకు ఖచ్చితంగా తను నిద్రపోరు, చేస్తారు. ఆ నమ్మకంతోనే ప్రజలు వచ్చి మమ్మల్ని ఇంత గట్టిగా డెఫినెట్గా గెలవాలమ్మా, గెలవకపోతే ఎట్లా, గ్యారంటీగా గెలుస్తారని చెప్తున్నారు. మెజారిటీతో గెలుస్తారు. నారాయణ గారు ఎమ్మెల్యేగా, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా మనం ఆ సెలబ్రేషన్ కూడా ఇలాగే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకొని మనం ఒకరోజు సెలబ్రేట్ చేసుకుంటాం.
భలే భలే భలే.
<laughs>